హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి first class books అండి. స్కూల్లో జాయిన్ చేయాలంటే కంపల్సరీ స్కూల్ స్టార్ట్ అయిందంటేనే ఒక విధంగా స్కూల్కి వెళ్తారనే ఆనందంతో పాటు స్కూల్లో ఫీజులు ఎలా కట్టాలనేది ప్రతి ఇంట్లో ఫ్యామిలీలో ఉండేదండి. వాళ్ళకి పే చేయాల్సిన ఫీజులు కట్టాల్సినవి ఆలోచిస్తూనే ఉంటారు. తెలుగు వాచకము, నెక్స్ట్ డ్రాయింగ్, డ్రాయింగ్ తెలుగు వాచకము. అందులో కొన్ని మిస్ అయిన బుక్స్ కూడా ఉన్నాయి. ఏంటిదని నీకు చెప్తాను. ఇది డ్రాయింగ్ బుక్ అండి. లోపల ఎలా ఉంటుందో అనేది చూ చూపెడుతున్నాను. అఫ్కోర్స్ చాలా వరకు ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఏంటంటే బుక్స్ తీసుకోవడం, ఎవరికైనా పిల్లలకి ఏంటంటే బుక్స్ వచ్చినాయంటే కొత్త బుక్స్ తీసుకుంటే అదో ఆనందం అండి. ఇది Hindi copy writing, next Telugu copy writing. Telugu వాచకం first, తర్వాత తెలుగు కో కాపీ రైటింగ్. తెలుగు అనేది స్టార్టింగ్ ఫస్ట్ క్లాస్ నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు Telugu. Next term one, term two, term three wise అండి. దీంట్లోనే English, maths, next social studies, science, తర్వాతకి జీకే జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. టర్మ్ టూ, టర్మ్ త్రీలో కూడా సేమ్ అదే విధంగా టర్మ్ వన్, టర్మ్ టర్మ్ వన్లో ఎలా ఉన్నాయో అదే, కాకపోతే త్రీ మంత్స్కి ఒకసారి పోర్షన్ అనేది సిలబస్ ఎప్పుడు కంప్లీట్ చేయాలనేది ఉంటుంది. దాని దాని ప్రకారము టీచర్స్ అనేది గైడ్లైన్స్ ప్రకారము వీళ్ళకి కంప్లీట్ చేసి ఓవరాల్గా బుక్ అనేది ఫినిష్ చేస్తారు. ఇది అండి ఫ అంటే మాకు వచ్చిన బుక్స్ ప్రకారం మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి హిందీ టెక్స్ట్ బుక్ ఒకటి, ఇంగ్లీష్ కోఆపరేటివ్ బుక్ ఒకటి రాలేదండి. అంటే తర్వాత ఇస్తామని అన్నారు, స్టాక్ లేదని. అవి రెండు అయితే దీంట్లో లేవండి. ఈ ఓవరాల్గా బుక్స్ అయితే ఫస్ట్ క్లాస్ ఇవేనండి. టెక్స్ట్ బుక్స్ అయితే చాలా వచ్చినాయి. టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్స్ కాదండి, sorry, note books. Note books చాలానే ఉన్నాయి. చాలా పిల్లలకు ఈ రోజులల్లో బుక్స్ చాలా హెవీగా అయిపోయినాయండి. మనం చదువుకున్న రోజుల్లో చాలా బాగుండేది. ఓకే, నచ్చితే వీడియో.